హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఇంతకుముందు నేను మా ఆడపడుచు వాళ్ళ ఒడిబియ్యం వీడియో పెట్టానండి. ఆ వీడియోలో ఇంకా అదే ఒడిబియ్యం ఈరోజు వండుతున్నారనమాట. అందుకోసమని మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వైష్ణవ్ నేను వెళ్తున్నానండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా ఇంటి దగ్గర నుంచి నేనేం తీసుకెళ్ళలేదండి, అంటే పూలు పళ్ళు ఏం తీసుకోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ దిగినాక ఇంకా పూలు అను పళ్ళు అవి తీసుకున్నానండి. తీసుకొని వైష్ణవ్ నేను ఇద్దరు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చాడనమాట. తను పికప్ చేసుకొని తీసుకెళ్ళాడండి ఇంటి దగ్గరికి. ఏది ఇటు తిరగమని, ఇటు తిరగమని,
Hi chocolate. Hello.
ఇటు ఇటు ఇటు
Hi chocolate.
Chocolate. See there.
Hello.
You want biscuit? Yes. What? Wait, wait, stay. I'll give. Stay. Stay. So which hand? Left or right? Left hand. Wait, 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 wait. It's in right hand, right? Move back. Move back, move back. Good boy.
Catch కొడుతుంది,
Which hand? Left or right? Okay, okay, right hand, right hand. Okay, okay, left. Bo- in both hands. Okay, okay, I'll give. Move back.
Move back.
Move back. Move back and move back.
Go back and
Sit. Oh no, you missed. Sit.
బాగానే ఉంటుంది మాట.
You stay here. Okay, stay. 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 Stay, Choco, stay. Okay, sit. Stay. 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 Stay.
లేదు లత,
Stay. Down. Down.
ఆ, ఏమొద్దండి coffee తాగు.
Stay. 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 Down. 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 Wait. Stay. Down.
భలే క్యాచ్ కొడుతుంది.
ఎంత పేషెన్స్గా Wait చేస్తుందో.
You want? You want? You want? Wait. I'll give. Wait. Wait. You want? Yes or no? Say yes. Yes.
అయితే లాస్ట్ సండే వెళ్ళామండి. అయితే ఇంకా ఒడిబియ్యం వండుతుందనమాట. అయితే ఇప్పుడు ఇది మాలయ పక్షాలన్నమాట. ఇప్పుడైతే వండకూడదు. కాకపోతే మాడపడుచు అంట దానిలో నుంచి ఒక గ్లాసు ముందే మంచి రోజు చూసి వండిందంటండి. అంటే ఎందుకంటే సండే అయితే అందరూ వస్తారు కదా అన్నట్టు మంచి రోజు చూసి ఇంకా ముందే మాలయ పక్షాలు రాకముందే ఒక గ్లాసు వండేసిందంట. ఇంకా తర్వాత ఇంకా ఒక సండే పెట్టుకుందామని చెప్పి సండే రోజు ఇంకా అందరినీ పిలిచిందనమాట. ఇంకా వెళ్ళామన్నమాట. సండే రోజు వెళ్ళామండి.
ఇంకా అక్కడ ఉన్న కజిన్స్ వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి భోజనం అవి చేసుకొని కాసేపు ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకున్నామండి. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే చాలా చక్కగా డ్యాన్స్ వేశారండి, భలే డ్యాన్స్ వేశారు. ఇంకా కాపీరైట్స్ వస్తే కదా నేను సాంగ్ అది పెట్టలేదనమాట, కొంచెం క్లిప్ తీసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకున్నానండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసుకున్నారనమాట. అలానే ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి అది డాగ్ ఉందండి, ఇంకా దాంతో కూడా కాసేపు అందరు సరదాగా ఆడుకున్నారు. ఇంక ఇలా మేము నలుగురు ఫోటో తీ తీసుకుందాం క్లిప్ అనగానే ఇంకా తర్వాత మెల్లమెల్లగా ఇంకా అందరం కలిసి తీసుకున్నామండి. ఇంకా తర్వాత ఫస్ట్ లేడీస్ అందరం కలిసి తీసుకున్నాం, తర్వాత మళ్ళీ కపుల్స్ అన్నారనమాట. తర్వాత మళ్ళీ కపుల్స్ అందరూ కలిసి, తర్వాత పిల్లలందరూ కలిసి అందరం కలిసి తీసుకున్నామండి. మేము తీసుకుంటే మధ్యలో ఈ డాగ్ వచ్చిందండి, అది కూడా దానికి కూడా కావాలంటే అందుకని అది వచ్చి చూసి ఇంకా వచ్చేసింది అనమాట. ఇంకా దాన్ని కూడా కూర్చోబెట్టి తీశారు. ఇంక ఇలా పిల్లలందరూ ఎంజాయ్ చేశారండి. లంచ్ అది అయిపోయినాక కాసేపు ఉండి ఇంకా టీ అయితే తాగినాక ఇంకా మళ్ళీ మళ్ళీ రిటర్న్ బయలుదేరామండి. ఇంకా మా మరిది వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా మేము బయలుదేరినాక ఇంకా వాళ్ళు బయలుదేరి వచ్చారంటండి. కలిసి వద్దాం అనుకున్నాం కానీ వాళ్ళది లేట్ అవుతున్నారు, అందుకని నేను వైష్ణవ్ వచ్చేసాము. తర్వాత ఇంకా మా మరిది వాళ్ళు వచ్చారండి. ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఇంకా అక్కడక్కడే అనమాట. ఇంకా వాళ్ళు కూడా మేము వెళ్ళిన కొంతసేపటికి వచ్చారండి. ఇంకా తర్వాత భోజనాలు అయినాక ఇంకా అందరం కలిసి ఇట్లా ఫొటోస్ దిగాం, వీడియోస్ దిగాం అనమాట. అయితే కొంచెం దూరం ఉంటుంది మా ఆడపడుచు వాళ్ళు, హైదరాబాదే కానీ కొంచెం దూరం అండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా ఈవినింగ్ కల్లా వచ్చేసామన్నమాట.
Sit, sit, sit. Chocolate. Choco, see, see, see. You want a biscuit? Nothing. Sit. Chalk, good bye, na. Chalk, good bye. Chalk, good bye. Chalk, good bye.
Kerchief लिया उन्होंने।
Chalk, ah,
अब बैठ जाओ। नहीं, उसको फोटो पसंद नहीं है।
छोड़ दे।
Good bye na, good bye na.
मामा जी पकड़ो, मामा जी।
हाँ चॉकलेट, अरे अरे आमा।
सिट बोलो मामा जी।
Sit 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 chocolate, sit sit sit, आजा आजा।
Wait, Choco, Choco, sit.
अरे नामाशय।
आओ, बैठ बैठ।
हाँ हाँ हाँ, चल।
Okay fine.
Okay right, thank you. अरे सोचो नहीं, जरा जल्दी आओ। अरे उन जाता नहीं।
जाओ रे। जाओ जाओ।
आओ।
Get up, get up.
अरे जल्दी, अरे जल्दी आ रे।
काम से इधर से जा।
आओ रे जल्दी आओ, क्या भी नहीं बताओ।
जा रे।
उसको क्या है, उसको बिस्किट लाना। अरे हाँ बेटा तू।
मैं उधर बैठ जाऊँ।
बैठ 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 बैठ।
देखिए हमारा टाइगर।
हाँ।
रानी रांची उधर बैठो, इधर मैं दिखता है।
हाँ, इधर आओ बेटा, मेरे पास आओ। इधर आओ बेटा, इधर आओ, इधर आओ। हाँ चलो।
ఇలా అయితే ఇంకా అందరం ఫోటోలు దిగుతూ ఉన్నామండి. కాసేపట్లో వర్షం పడిందండి. అసలు ఏం వర్షం పడిందో, భలే దంచి కొట్టిందండి. కానీ కాసేపట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడింది బాగా. ఇంకా తర్వాత తగ్గిపోయిందండి. ఆ తర్వాత ఇంకా సాయి వాళ్ళు ఫోన్ చేశారనమాట. అక్కడేం వర్షం పడతలేదని చెప్పారు. కానీ కాసేపటికి మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ వర్షం తగ్గినాక అక్కడ స్టార్ట్ అయిందంటండి. అక్కడ కూడా బ్రహ్మాండంగా వర్షం పడుతుంది, జాగ్రత్త రండి అని వాళ్ళు ఫోన్ చేశారనమాట. తర్వాత ఇక్కడ తగ్గినాక అక్కడ కూడా వర్షం బాగా పడిందంటండి.
ఒక ఫోటో తీసేసి.
ఇక్కడైతే ఇంకా వైష్ణవి పన్నీర్ fried rice చేస్తుందండి. తనకి ఏం రాదు, ఫస్ట్ టైం నేర్చుకుంటుందనమాట. నన్ను అడిగి చేస్తుందనమాట. సరే చెప్పు చేస్తా అన్నది. ఈవినింగ్ అడిగిందండి, ఏమైనా చేసుకుంటాం ఏమైనా చేసుకుంటా అంటే సరే చేసుకోమని, పన్నీర్ ఉంది చేసుకోమంటే నేను చేస్తా అంటే తనే చేస్తానంది. అందుకని ఇంకా తననే చేసుకోమన్నా అనమాట. కొంచెం నెయ్యి ఉంటే వేసిందండి, ఎక్కువ లేదు నెయ్యి. అది ఇంట్లో తయారు చేసింది అనమాట. ఇంకా లాస్ట్లో ఉంది, మళ్ళీ చేయాలి. అయితే ఇంకా కొంచెం నెయ్యి ఉంటే తీసుకుంది. అలానే దాంట్లో పన్నీర్ ముక్కలు వేసిందండి. ఫస్ట్ కొంచెం పన్నీర్ మనం ఫ్రై లాగా చేసుకొని పక్కకు తీసుకున్నాక క్యారెట్, బిన్నీసు, క్యాప్సికమ్ ఇవన్నీ మన దగ్గర వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకొని ముందు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయినాక ఆల్రెడీ ఇంకా రైస్ వండి వండి పక్కన పెట్టామన్నమాట. నేను నేను రైస్ వండి పక్కన పెట్టానండి. ఇంకా తను తయారు చేస్తుంది. ముందు పన్నీర్ ముక్కల్ని కొంచెం లైట్గా ఇట్లా ఫ్రై చేసుకుందనమాట. ఇక్కడ క్యారెట్ ముక్కలు వేస్తుందండి. ఎప్పుడైనా తను చేయాలనిపించినప్పుడు చేస్తాను వస్తుంది, ఇంకా అలాంటప్పుడు చేయమంటాను, చేస్తుంది. క్యారెట్ క్యాప్సికమ్ వేసింది, అలానే కొంచెం టమాటా వేసిందండి. ఎప్పుడైనా తనకి ఇష్టమైనప్పుడు ఇంకా వంట చేస్తూ ఉంటుంది. నూడిల్స్ అవన్నీ ఎక్కువైతే నూడిల్స్ అవి చేస్తుందండి. చేసి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు నూడిల్స్ చేస్తుంది అనమాట. అందరికీ చేస్తుంది. అలానే ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కూడా అందరికీ చేస్తానందండి. అందుకని ఇంకా అందరు సరిపడా నేనైతే రైస్ ఉడికించి పెట్టాను. ఇంకా తను ఇవన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకుందనమాట. తనే కట్ చేసుకొని ఇంకా అన్నీ వండుతుందండి. అయితే మా వారి ఫ్యామిలీ వాళ్ళైతే మొత్తం ఎయిట్ మెంబర్స్ అండి. Four gents four members, ladies four members అనమాట. అంటే అన్నదమ్ములు ఫోర్ మెంబర్స్ అండి, అలానే అక్క చెల్లెళ్ళు కూడా ఫోర్ మెంబర్స్ అంట. అందుకని చాలామంది ఉన్నారండి. ఇంకా కజిన్స్ కానీ వీళ్ళు కానీ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అనమాట. కాకపోతే ఇప్పుడు మీరు అక్కడ చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది, కొంచెం మంది అక్కడ ఉంది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ వరకే చేసుకున్నారండి. ఇంకా ఊరు ఊరు నుంచి అటు నుంచి రాలేరు కదా అంత దూరం, కబడ్డీ బియ్యం వండిన ఇంకా అంత దూరం నుంచి ఎందుకులే అని చెప్పి దగ్గరలో ఉన్న వాళ్ళ వరకు పిలుచుకొని పెట్టిందనమాట. అలానే దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళామండి. ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళమే ఇంతమంది ఉన్నాం అనమాట. ఇక మొత్తం ఫ్యామిలీ మొత్తం అంటే చాలా మెంబర్స్ ఉంటారండి. అలానే ఇంకా నేను మీతో కొంచెం షేర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయినాయండి. ఇంకా తర్వాత రైస్ ఉడికించుకున్న రైస్ దానిలో వేస్తుందనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా పసుపు, ఉప్పు, అలానే ధనియాల పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసుకోండి. అలానే కొంచెం గరం మసాలా వేసుకుందండి. తర్వాత కారం వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవటమే అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి పన్నీర్ ఫ్రైడ్ రైస్, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ టూ మినిట్స్ కూడా పట్టదండి. మనం ఇవన్నీ మిక్స్ చేసే లోపల ఇంకా మంచిగా అయిపోతుంది అనమాట. ఇంకా దించేసుకోవటమే. అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్నగా చేసేటివి చేస్తుందండి. నేను కూడా ఇంకా కాదనమాట. అప్పుడప్పుడు చేస్తుంటే తను కూడా నేర్చుకుంటుంది కదా అని చెప్పి చేయమంటా అనమాట, చేస్తుంది. ఇంకా ఇలా ఫంక్షన్కి వెళ్ళొచ్చామండి. సండే రోజు అయితే వెళ్ళ వెళ్ళామన్నమాట. ఇంకా ఈవినింగ్ కల్లా వచ్చాము. ఇక్కడ కూడా మేము వచ్చేసరికి వర్షం అంతా తగ్గిపోయిందండి. ఇంకా ఈ వర్షాకాలం అంటే ఇంక ఇదే ప్రాబ్లం, మనం ఎప్పుడు వర్షం పడుతుంది ఎప్పుడు వర్షం పడదో తెలియదు అనమాట. కానీ మేము వెళ్ళేటప్పుడు వర్షం లేదు, అక్కడికి వెళ్ళినాక వర్షం పడిందండి. అలానే మేము ఇక్కడికి రాకముందే వర్షం పడిందంట. ఇంకా మేము వచ్చేటప్పుడు అయితే వర్షం ఏం లేదండి. ఇంక ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం అనమాట. ఇంకా అలానే ఇంకా ఇంతకుముందు అయితే నేను యూట్యూబ్ ఏమి వీడియోస్ తీసేదాన్ని కాదండి. ఇంక ఇప్పుడైతే కొంచెం వెళ్ళిన వెళ్ళిన చోట కొంచెం తీసి తీసుకుంటున్నాను అనమాట. అలానే ఇంకా మీతోను కూడా షేర్ చేసుకున్నానండి. అది మా మాడపడుచు వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా మాడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అట్లానే కొంచెం ఎప్పుడైనా మనం చూసుకోవడానికి గుర్తుగా ఉంటుందని చెప్పి ఇట్లా వీడియో తీసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం పలానా టైంలో ఇది అని మనకు గుర్తుగా ఎప్పుడైనా మనం చూసుకుంటాం కదా, అలానే తీసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంతేనండి వైషు చేసిన fried rice, paneer fried rice అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది కదా. Thanks for watching.